కొల్లాపూర్ మున్సిపల్ అభివృద్ధి చెందాలంటే బీజేపీకి ఓటు వేయాలని మాజీ జిల్లాఅధ్యక్షులు ఎల్లేని సుధాకర్ రావు అన్నారు.
ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఆదరించండి అని మీకు అందరూ అడుగుతున్నాం. ఈరోజు మన ముందరకు వచ్చిండ్రు. మన ముందరికి ఈరోజు స్వామి వివేకానందుడి వారసులుగా ఒక చిచ్చరపుడిలాగా మన బాలరాజన్న మనకు ఆశీర్వాదానికే, మన వెంట నుండికే మన ముందరకు వచ్చిండు.
ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గువ్వలబాలరాజు పాల్గొన్నారు.
ఆయన నిబద్ధతోటి, నిజాయితీతోటి అనుకున్నటువంటి వాళ్ళు పేదవాళ్ళ కోసం, పేద ప్రజల కోసం సహాయం చేయడానికి కోసం రాజకీయాలకు వచ్చి ఆయన యొక్క చరిత్ర, బాలరాజన్న చరిత్ర అంతా కూడా ఒక చరిత్ర ఉంది రాజకీయాల్లో. మనం చూస్తా ఉన్నాం, మన జిల్లాలోనే ఏ మాత్రం కనపడినటువంటి 29 సంవత్సరాల వయసులో అచ్చంపేటకు వచ్చి ఇవాళ అచ్చంపేటను శాసించి, అచ్చంపేటను ఆశించిన ఫలితాలు చూయించి ఈ రోజు మన ముందుకు నిలబడ్డాడు. ఆయన ఏం చెప్తున్నాడు మీరు ఒక్కసారి విందాం, మనందరం కూడా విందాం. దయచేసి పెద్దలందరికీ మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, మనము భారతీయ జనతా పార్టీ, ఇలా నరేంద్ర మోడీ, సుధాకర్ రావు కాదు, కార్యకర్తలు కాదు, నరేంద్ర మోడీ ఈరోజు ప్రపంచం మొత్తం మెచ్చిన నచ్చిన నాయకుడు. ఆ నరేంద్ర మోడీ గారికి కొల్లాపూరు ఒక గిఫ్ట్ గా ఇద్దాం. ఆ నరేంద్ర మోడీ గారి యొక్క దృష్టి కొల్లాపూర్లో పడతట్టు చేద్దాం. అర్థం చేసుకోండి, ఇది ఓటు మన ఆయుధం. మనం ఒకసారి ఓటేద్దాం, ఒక్కసారి చూపిద్దాం. మీరు ఎవరు చెప్తారో చెప్పండి, మీ తగినటువంటి వాళ్ళు, మీ నచ్చినటువంటి వాళ్ళనే అభ్యర్థులను పెడతాం. మీకోసం, అభివృద్ధి కోసం నీతిగా నిజాయితీ పనిచేసే వాళ్ళని అభ్యర్థులను పెడతాం. దయచేసి మీరందరూ కూడా బీజేపీని ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇస్తే కొల్లాపూర్ రూపురేఖలు ఎట్లా మారుతావో ఒకసారి చూడండి. వాళ్ళకి ఇచ్చింది కదా, ఇక్కడ ఇవ్వండి. ఇన్నిసార్లు అడుగుతున్నాం, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, ఓట్లు అయిపోయే వరకు అడుగుతాం. ఇప్పుడు కాదు, ఎప్పటికి అడుగుతూనే ఉంటాం. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, దాని సంగతి చేసి చూపిస్తాం. చేయడానికి వచ్చినాం, తినడానికి రాలే, సంపాదించడానికి రాలే, కేసుల కోసం రాలే, దందా చేయడానికి రాలే, కమిషన్ల కోసం రాలే, దేనికోసం రాలే, కొల్లాపూర్ అభివృద్ధి కోసం వచ్చిన. అక్కడ అవినీతి ఉంది, ఇక్కడ అభివృద్ధి ఉంది. అర్థం చేసుకోండి. కొల్లాపూర్ దృష్టి.